హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలకేమో హాలిడే కాబట్టి రోజుటి మీద అయితే ఒక్క అరగంట అయితే నేను కొంచెం లేటుగానే లేచాను. నేను లేచేసరికి అయితే అత్తయ్య గారు నీళ్లు పట్టేశారు, ఇంకా గిన్నెలు కూడా తోమేస్తున్నారు. ఇంకా నేనైతే పిల్లలకి స్కూల్ ఎప్పుడైనా సెలవు వచ్చినప్పుడు అయితే ఒంట్లో కాస్తంత నలతగా ఉన్నప్పుడు ఇలా బద్దకిస్తూ ఉంటాను. కానీ నార్మల్గా వాళ్ళకి స్కూల్ ఉన్నా లేకపోయినా ఒకే టైంకి అయితే లేచేయడానికే చూస్తాను. ఈరోజైతే కాస్త లేట్ అయ్యింది. ఇక నేను లేవగానే ఇక ఇంటి ముందు అయితే తుడుచుకుంటూ ఉన్నాను. పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడైతే చాలా హడావిడిగా పనులు అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. ఉరుకు పరుగుల్లాగా ఉంటుంది, రన్నింగ్ డేస్లా ఉంటుంది. నాకైతే అలాగే ఉంటుందిలేండి, అందరూ అలాగే ఉంటారు కదా. మరి స్కూల్ లేకపోతే ఏదో కాస్త తీరిగ్గా తీరుబడి దొరుకుతుందండి ప్రాణానికి. ఇలా చేసుకుంటూ ఉంటాము కాస్త నింపాదిగా. పనులైతే తప్పవులేండి, కాకపోతే కాస్త తీరుబడి అయితే దొరుకుతుంది మనకి. ఇలా నేను హడావిడిగా పనులు చేసుకుంటూ ఉంటే ఆ రోజులు గుర్తొస్తాయండి. అంటే మనం చదువుకున్న రోజులైతే గుర్తొస్తాయి. 90స్లో ఎవరైతే స్కూల్కి వెళ్ళేవారో ఆ రోజుల్లో ఉండే వాళ్ళకైతే ఇవన్నీ గుర్తొస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడంటే మనం ఎంత హడావిడిగా అయితే పనులు చేసుకుంటూ పిల్లలకైతే బాక్సులు సర్దుకుని అయితే వాళ్ళని పంపించి మిగతా పనులన్నీ డే అంతా కూడా హడావిడిగానే ఉంటుంది. కానీ మరి అమ్మ వాళ్ళు మరి ఆ రోజుల్లో అన్ని పనులు మనం ఇప్పుడు ఎలా చేస్తున్నాం వాళ్ళు అలాగే చేసేవారు. మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు అలాంటివి ఏమీ ఉండేవి కాదు. చాలా తీరిగ్గా ఉండేవారు, చాలా ప్రశాంతంగా ఉండేవారు. వాళ్ళకి అది ఎలా సాధ్యమైందో ఏంటో అనిపిస్తుందండి. కానీ ఇప్పుడు అలా ఉందామంటే ఎక్కడ కుదురుతుందండి. ఇంకా నేను ఊడ్చేయడం అయిపోయిన తర్వాత బయట అయితే కళ్ళాపు వేశాను. ఇంకా అత్తయ్య గారి గిన్నెలు అయితే తోమారు కదండి, ఇంకొక రౌండ్ అయితే గిన్నెలు తోమవలసి ఉంటుంది అక్కడ. ఇక అందుకనే కాసినన్ని నీళ్ళు అయితే కొట్టేశాను. ఇక్కడైతే మొన్న కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు వంగ మొక్కలు తీసుకొచ్చాను కదండి, అవి ఆ మర్నాడు అయితే ఇక్కడ నాటేశాను. నాటిన తర్వాత డైలీ సాయంత్రము పొద్దున్న కూడా నీళ్ళైతే పోయాలి కదండి. నేనైతే నీళ్ళు తీసుకెళ్ళి వాటికి పోస్తున్నాను. ఏదైనా మొక్కలు పెట్టానంటే నేను వాటిని ఎలా ఉన్నాయో ఏంటో, బ్రతికాయో లేదో అని అవి బ్రతికి కాస్తంత పచ్చబడే వరకు అయితే వాటి వైపే చూస్తూ ఉంటాను. అవి పెరుగుతూ ఉంటే ఒక్కొక్క ఆకు తొడిగి నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. కాయల సంగతి తర్వాత, ముందు అవి పెరగాలి కదా.
ఇవి
పెరిగిన తర్వాత ఎలాగో కాయలు కాస్తాయి కదండి. ఎంత కష్టపడి వాటిని పెంచి పెద్ద చేసింది వాటి నుంచి వచ్చే కాయల కోసమే కదా. ఆ కాయలు ఎప్పుడు కాస్తాయని ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకా ఏ మొక్కలు పెట్టినా కానండి వాటి వైపే నా కళ్ళు అయితే ఉంటాయి, అవి ఎలా ఉన్నాయో ఏంటో అనేసి. నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. కానీ నేను పర్మనెంట్గా ఉండే మొక్కలు అంటే గులాబీ మొక్కలు, ఇంకా ఫ్రూట్స్ అలాంటివి ఉంటాయి కదండి, వాటిని పెంచాలని ఆశ ఉంటుంది. కానీ మనకి ఇల్లు అయితే పర్మనెంట్గా మనకి అనుకున్న తర్వాత అవన్నీ పెంచుకోవాలి. మనకి ఇది రేపు ఎల్లుండా అనుకుంటూ ఉండే ఇంటి దగ్గర అయితే మనం మొక్కలు పర్మనెంట్గా అయితే వేయలేం కదండి. తర్వాత వాటిని తీసేయవలసి వస్తే బాధ వస్తుంది. అందుకనే గత కొన్ని సంవత్సరాలుగా అయితే వెయిట్ చేస్తున్నానండి మంచిగా మొక్కలు పెంచుకోవాలని. ఆశ ఎప్పుడు తీరుతుందో అని అయితే ఒకవైపున ఆలోచిస్తూ ఉంటాను.
ఇంకా నేను ఇక్కడ కళ్ళాపి చల్లిన తర్వాత అక్కడ మొక్కలకైతే నీళ్లు పోసానండి. ఎందుకంటే ఇది ఇక్కడ ఆరుతూ ఉంటుందనేసి ఆ మొక్కల దగ్గరికి వెళ్ళాను. ఈ లోపైతే ఇది మొత్తం ఆరిపోయింది. ఆరిపోయిన దాని మీద ఏం ముగ్గు పెడతామని కాస్త నీళ్ళు అయితే చల్లి అప్పుడైతే ముగ్గు పెడుతున్నాను. ఏమిటోనండి, కళ్ళాపు వేసిన తర్వాత వెంటనే ముగ్గు పెట్టేద్దామంటే ఇవన్నీ కూడా నీళ్లు ఉండడం వల్ల ఆ ముగ్గు అయితే అంత లెక్క అయితే పాకుతూ ఉంటుంది. ముగ్గు ఏమి అందంగా కనపడుతుంది అనేసి కాస్త ఆగామనుకోండి, ఇలా ఆరిపోతుంది. ఏం చేస్తాం, మరలా నీళ్ళు చల్లుకోక తప్పదు. ఇదే కాదండి, టీ అయితే అప్పటి వరకు కూడా మరగకుండా అలాగే చూస్తూ ఉంటుంది. జస్ట్ ఇలా వెళ్ళానంటే అలా పొంగొచ్చేస్తూ ఉంటుంది. అన్నం అప్పటి వరకు కూడా ఉడకనట్టే ఉంటుందండి. ఏదో ఒక విషయానికి అలా వెళ్తాను, ఇలా అయితే అది కొంచెం ఎక్కువగానే ఉడికిపోతుంది. అలా దెబ్బ కొడుతూ ఉంటాయండి పనులు ఒక్కొక్కసారి. పనులతోటైతే ఒక్కొక్కసారి తలకు రోకలు చుట్టుకున్నట్టే ఉంటుంది. ఈరోజు నాకు అలాగ అనిపించిందండి. కానీ ఇలా ఉన్నప్పటికీ కూడా మనం ఎంతో సహనంగా ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటాము. లేకపోతే ఆ సహనం అనేదే లేకపోతే మనం ఇంకా ఏం పని చేయలేమండి. రోజు ఇలాగే జరుగుతుంది, ఇలాగే ఉంటున్నాయి పనులనేసి ఈరోజు నేను చేయను బాబోయ్ అనడానికి ఉంటుందండి? ఉండదు. ఆడవాళ్ళకి సహనంతో పాటు ఓర్పు, ఓపిక కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఈ పనులు చేయడం సాధ్యమవుతుందండి. ఆడవాళ్ళుగా పుట్టినంత మాత్రాన ఈ పనులన్నీ చేసేయాలని అందరూ అనుకోరండి. నేనెందుకు చేయాలని కొందరు మనసుల్లో అయితే అనుకుంటారు. కానీ కొందరైతే ఇక ఆడపిల్లగా పుట్టినందుకు ఇక చేయక తప్పదనేసి అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ఎవరమైనా అంతేలేండి. అమ్మాయిగా ఉన్నంత వరకు అయితే ఆ పని నేను చేయను, నేనెందుకు చేయాలని అయితే పట్టుదల ఉంటుంది. అది అమ్మ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే. కానీ మనం కూడా అమ్మాయిన తర్వాత ఈ పనులన్నీ చేయడానికి దేవుడు మనకి ఓర్పు, సహనం, ఇంకా కాస్తంత ముందుకెళ్తే ఏ పని మనం చేయాలన్నా కానీ చాలా ఓపిక కలిగి అయితే ఉండాలండి. ఇప్పుడే అన్నం వండుతాము, కాసేపు అయిన తర్వాత అన్నం కొంచెం మనకి తక్కువ అనిపించినప్పుడు వెంటనే వండుకునే ఓపిక ఉండాలి. కూర అయిపోయినప్పుడు కూర వండుకునే ఓపిక ఉండాలి. ఇవన్నీ మాకు తెలియదా ఏంటని మీరు అనుకోవచ్చు. కానీ కాస్త బద్ధకం వచ్చేస్తుంది కదండి. బద్ధకం వస్తుంది, ఇంకా ఇప్పుడే కదా వంట చేశాను అన్న విసుగుదల కూడా వస్తుంది. అవన్నీ లేకుండా ఉంటేనే మనం ఆడవాళ్ళం పూర్తిగా పరిపూర్ణంగా అన్నిటికీ కూడా రెడీగా ఉన్నట్టయితే నాకు అనిపిస్తుందండి. ఏదో ఒకసారి వండేసి అక్కడ పెట్టేస్తాము. మరి ఫ్యామిలీ కాస్త పెద్దదిగా ఉన్నప్పుడైతే మరలా మరలా వండుకోక తప్పదు. ఇక డే అంతట్లో కూడా పనే ఉంటుందండి పెద్ద ఫ్యామిలీస్ వాళ్ళకి. ఏదో భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఉంటే వండేసుకుంటాము, వాళ్ళని స్కూల్కి పంపించేస్తాము. ఇక సాయంత్రం వాళ్ళు వచ్చే వరకు కూడా ఏదో బట్టలు ఉతికేసుకుంటాము, చేసుకుంటామండి. పనులు చేసుకున్నంత వరకు ఉంటాయి. కానీ ఫ్యామిలీ ఇంకాస్త పెద్దదిగా ఉన్నప్పుడైతే పనులు కూడా ఉంటాయి. ఎంత చెట్టుకి అంతే గాలిలేండి. చిన్న ఫ్యామిలీ అయినా పెద్ద ఫ్యామిలీ అయినా మనకి ఓపిక ఉంటేనే ఏ పనైనా కూడా చేయగలము. నా వరకు నేను ఎలా ఆలోచిస్తానంటే ప్రతి పని కూడా నేనే చేసుకోవాలి, ఇంకొకళ్ళకైతే ఆ పని అప్పచెప్పకూడదని అనుకుంటానండి. కానీ మరి ఉమ్మడి కుటుంబం అన్న తర్వాత తలొక పని అయితే చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఎవరు లేనప్పుడైనా ఉన్నప్పుడైనా అన్ని పనులు కూడా నా చేతుల మీదుగా నేనే చేసుకోవడానికే చూస్తాను. ఎందుకంటే అక్కడ మన పోస్ట్ వచ్చేసి కోడలు కదండి. కోడల పోస్ట్ అంటే కాస్తంత లెవెల్ పోస్టే కదండి. అంతటినీ కూడా మనమే చక్కబెట్టే ఇదైతే మనకు చేతిలోకి వస్తుంది. మరి అంతటిని చూసుకోవాలంటే ఎంతో కొంత మనకి ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, ఇంకా ఓపిక కూడా ఉండాలండి. ఇవన్నీ ఉంటేనే కుటుంబంలో ఒక కోడలుగా గెలవడానికైతే మనకి ఆస్కారం ఉంటుంది. గెలిచి ఎవరిని ఉద్ధరించడానికి నువ్వు గెలిచినంత మాత్రాన ఏదైనా ఆస్కార్ అవార్డు వస్తుందా నీకు, నంది అవార్డు వస్తుందా అని అయితే కొందరు వెటకారంగా మాట్లాడుకోవచ్చు. కానీ ఏదో అవార్డు ఎవరో ఇస్తారని కాదండి. మన ఇంట్లో అంతటిని మనమే మన చేతుల మీద చక్కబెట్టుకుంటే అది ఆ ఇంటి ఇల్లాలిగా తన స్థానం ఏంటనేది అందరి మనసుల్లో కూడా ఉంటుంది. ఫ్యామిలీ అందరి మనసులు గెలవాలంటే ఎంత ఓపిక ఉండాలో, ఎంత సహనం ఉండాలో, ప్రతి చిన్న విషయానికి కూడా మనం చాలా తగ్గింపు గుణం కలిగి ఉంటేనే ఒక కోడలిగా, పర్ఫెక్ట్ కోడలిగా అయితే మనం ముందుకెళ్ళడానికైతే ఉంటుందండి. ఎవరు ఏదన్నా కానీ దాన్ని పుచ్చుకునే వేలాడుకుంటూ అన్న మాటకి 10 మాటలు అనుకుంటూ ఉంటే మనం ఒక మంచి కోడలుగా అయితే ఎప్పటికీ కూడా అవ్వలేమండి. ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా అంటే అలాగే, వాళ్ళు ఒకవేళ రాంగ్గా మాట్లాడినప్పటికీ కూడా మనం మౌనంగా ఉండిపోయామనుకోండి, అది కరెక్టో కాదో వాళ్ళకే అర్థమవుతుంది. తర్వాత మనం అన్నదే కరెక్టే అని వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. మనం వాళ్ళు ఒప్పుకునే వరకు మనదే పై చేయిగా ఉండాలని చూసామనుకోండి, వాళ్ళు లేనిపోని తగాదాలు తప్పించి అక్కడ ప్రేమలు ఎంత మాత్రం కూడా ఉండవు. మనం అక్కడ చిన్నోళ్ళం కదండి, మన ఏజు చిన్నదే, మన అనుభవం కూడా చాలా చిన్నది. వాళ్ళ ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వాళ్ళు ఎవరో ఏంటో మనకు తెలియదు. వెళ్ళిపోగానే మన అభిప్రాయాలన్నీ వాళ్ళ మీద రుద్దేయడానికైతే చూడకూడదు. వాళ్ళ నిర్ణయాలు ఏంటో, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో, వాళ్ళ పరిస్థితులు, పద్ధతులు ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మనం వాళ్ళకి తగినట్టుగా ఉంటేనే మనకి ఆ ఇంట్లో ఒక గుర్తింపు అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా వెళ్ళిన ఒక నెలలోనో, 2 నెలల్లోనో, ఒక సంవత్సరంలోనో, 2 సంవత్సరాల్లోనో జరిగిపోయేవైతే కాదండి. మనం కూడా ఒక వయసుకొచ్చి, అంటే మన పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతూ ఉన్నప్పుడు, వాళ్ళని పెంచుతూ ఉన్నప్పుడు మనకి మంచి చెడ్డ అనేవి తెలుస్తూ ఉంటాయి కదండి. ఒక అమ్మగా, ఒక అత్తగారిగా వాళ్ళ పాటలు ఎలా ఉన్నాయో ఏంటో అనేది మన పిల్లల్ని మనం పెంచేటప్పుడు మాత్రమే అర్థమవుతుంది ఎవరికైనా కానీ. అంతవరకు కాస్త వెయిట్ చేయాలి ఓపికగా. ఓయమ్మో చెప్పొచ్చావు కానీ సంవత్సరం ఉంటాము, 2 సంవత్సరాలు ఉంటాము, ఇంకా సంవత్సరాల తరబడి ఉంటూనే ఉంటే ఇక లైఫ్ ఎప్పుడు ఎంజాయ్ చేసేదని మీరు అనుకోవచ్చు. ఎంజాయ్మెంట్ ఏంటండి? ఎంజాయ్మెంటు పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళని ఒక పొజిషన్లో నిలబెడితేనే నిజమైన ఎంజాయ్మెంట్ అనేది ప్రతి ఒక్క ఆడవాళ్ళ జీవితానికి ఒక అర్థంగా అనిపిస్తుంది నాకైతే. నేను ఎంజాయ్మెంట్ నా కోసం నేనైతే ఎప్పుడూ చూసుకోలేదండి. అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, పిల్లలతో కలిసి అలా తిరగాలి, ఇలా తిరగాలి అని అయితే ఎప్పుడు అనుకోలేదు. ఇంట్లో ఉండి ప్రతినిత్యం పనులు చేసుకోవడానికే చూశాను తప్ప ఇక బయటకి ఎక్కడికైనా వెళ్దామన్న ఆలోచన కూడా నాకు ఉండదు. నా లైఫ్ మొత్తం కూడా ఇక పిల్లలు, ఇంకా ఇల్లు, ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక నా లైఫ్లో ఉంటారండి. ఇక వేరే ఆలోచనలు అంటూ ఏమీ ఉండవు. ఎవరి దృష్టి అయినా ఇంటి మీద, ఫ్యామిలీ మీద ఉంటుంది. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న సరదాలు, సంతోషాలు అవి కోరుకుంటూ ఉంటారు కదండి. అక్కడికి వెళ్ళాలి, అది చూడాలి, ఇది చూడాలని. కానీ నా కళ్ళతో ఏది చూడాలన్న ఆశ కానీ ఆలోచన కానీ లేదండి. ఎంతసేపు ఇంట్లో ఉండి ఇంటి పనులు చూసుకోవడం, పెద్దవాళ్ళని చూసుకోవడం, పిల్లల్ని చక్కబెట్టుకోవడం, ఇదే నా దినచర్య. ఇదే నాకు ఇష్టం అండి. ఇలానే ఉంటాను ఎప్పుడూ కూడా. దేవుడు మనకంటూ ఒక ప్రపంచాన్ని ఇస్తాడు కదండి. పెళ్ళయిన తర్వాత భర్త, పిల్లలు, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళే నా ప్రపంచం అండి. ఇక ఇంతకు మించి వేరే ప్రపంచం అంటూ ఏమీ లేదండి. ఉన్నంతలో మంచిగా పనులు చేసుకుంటూ ఒక మంచి అమ్మగా, మంచి కోడలిగా, మంచి ఇల్లాలిగా, మంచి వదినిగా, అంటే నాకు ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు కదండి, వాళ్ళకి తగినట్టుగా బ్రతకటమే నాకు ఇష్టం అండి. వాళ్ళకి కనుమరుగైన ప్రపంచం ఏమీ కూడా నా దగ్గర లేదు. అంతా కూడా ఓపెన్ హార్ట్ అనమాట. నా కుటుంబమే నా ప్రపంచం. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి, నేను నా పుట్టింటి దగ్గర ఎలాంటి అనుభూతిని అయితే పొందుతానో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటాను. అత్తోరిల్లు అమ్మ వాళ్ళ ఇల్లు అనే తేడా ఏమీ ఉండదండి నాకు. అక్కడ ఇక్కడ కూడా ఒకటే. నాకు అంత మంచిగా అయితే నన్ను చూసుకుంటారు ఇక్కడ. మరి నేను కూడా అంతే మంచిగా వాళ్ళని కూడా ప్రేమించాలి, చూసుకోవాలి కదండి. అందుకని నా ప్రపంచంలో వాళ్ళనైతే అలా పెట్టేశాను అనమాట. ఇదంతా కూడా మన చేతికి రావడానికి, అంటే నేను వీళ్ళ మనసులను గెలుచుకోవడానికైతే నాకు కూడా కొంచెం టైం పట్టిందండి. వెంటనే కూడా ఎవరిని కూడా మనం అర్థం చేసుకోలేము, వాళ్ళు మనల్ని అర్థం చేసుకోలేరు. అడుగు పెట్టగానే మనం అర్థమైపోవడానికి ఏమైనా మనం అద్దం లాంటి వాళ్ళమండి? మనుషులం కదా. మనుషులకి ఎన్ని ఆలోచనలు, ఎన్ని బుద్ధులు ఉంటాయి. ఇవన్నీ కూడా అర్థం చేసుకుని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం దాటుకుంటూ ఇలా అయితే నేను వాళ్ళతో కలిసిపోవడానికైతే నాకు దేవుడు మంచి అవకాశం ఇచ్చాడండి. ఇంటి పని వంట పనితోనే సతమతమైపోయి ఏ పని చేయాలో ఏంటో అర్థం కాక బుర్ర పీక్కుంటే ఇవన్నీ కూడా చెప్పొచ్చేవలే అని అయితే కొందరికి కాస్త నచ్చకపోవచ్చండి. ఇంటి పని వంట పని ఇవన్నీ ఎంత అవసరమో ఒక ఇంటి కోడలికి ఆ ఇంట్లో ఉండే వాళ్ళతోటి సంబంధం అంటే మంచిగా మెసులుకోవడం కూడా అంతే అవసరమండి. మన పాటికి మనం వండేసుకుని ఒక కొండిస్తారు, దాంతో మన పిల్లల్ని మన భర్తని హ్యాపీగా చూసుకోవచ్చు. కానీ మరి అత్తవారు, మామగారు, ఆడపడుచులు, బావగారులు, వదినగారులు, మరుదులు వీళ్ళందరూ ఉంటారండి. మరి వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళతో మనకి ఎలాంటి బంధాలు అవసరం లేదా? పెళ్ళిళ్ళకి, పబ్బాలకి, పండగలకి అప్పుడైనా కావాలి కదండి. అదేదో మంచిగా ముందు నుంచి వెళ్ళిపోతూ ఉంటే అలాంటప్పుడు కూడా కలవడానికి బాగుంటుంది కదా అని అయితే ఇలా అన్నాను. ఇంటి పని వంట పనులు చేసుకోవడానికి చాలా ఓపిక కలిగి అయితే ఉండాలండి. కానీ మరి ఇంట్లో వాళ్ళతో కూడా మంచిగా మసులుకోవడానికి ఓపికతో పాటు ఓర్పు, సహనం, ఇంకా నేర్పు కూడా ఉంటేనే ఇదంతా సాధ్యమవుతుందండి. ఓర్పు గురించి, సహనం గురించి ఇలా చెప్తూ ఉంటే ఈరోజు గురు పూజోత్సవం కదండి, టీచర్స్ డే కదా. మీ అందరికీ కూడా గురు పూజోత్సవ శుభాకాంక్షలు అండి. నాకు తెలుగులో చెప్పడమే ఇష్టము ఇలాంటివి, ఎందుకంటే మన గురువు గురించి చెప్తున్నాం కాబట్టి, గురువులకు సంబంధించింది కాబట్టి ఈ ఓర్పు, సహనం ఇలాంటివన్నీ కూడా నేర్పించేది వాళ్ళే కదండి. చిన్నప్పుడు బడిలోకి వెళ్ళి మనం అక్షరాలు నేర్చుకునేటప్పటి నుంచి మొదలుపెట్టి ఇక జీవితాంతం ఇక ఓర్పు, సహనం ఇవన్నీ కూడా మన జీవితంలో ఒక భాగం అయిపోతాయి. ఈ సృష్టిలోకి మనల్ని ప్రవేశపెట్టింది ఎవరంటే అమ్మ కదండి. అమ్మ ఎంతో అపురూపంగా 9 నెలలు మోసి మనల్ని ఈ భూమి మీదకి తీసుకువస్తుంది. అప్పటి నుంచి ఇక తండ్రి భుజాల మీద నుంచి అలా నెమ్మదిగా ఈ సృష్టిలోనికి ఏమేమి ఉందో ఏంటో అని ప్రతిదీ కూడా తండ్రి ద్వారా అయితే తెలుసుకుంటూ ఉంటాము. ఆ తర్వాత మన బుడిబుడి అడుగులు ఎక్కడికి వెళ్తాయండి? బళ్ళోకి వెళ్తాయి కదా. బళ్ళోకి వెళ్తే ఆ గురువుగారు మూడో వ్యక్తి మన జీవితంలో. అమ్మ, నాన్న, తర్వాత గురువు. ఇక వీళ్ళు చెప్పిన పాఠాలు జీవితాంతం కూడా మనకు సరిపోతాయండి. మన జీవితం సరిపోదు. వీళ్ళు చెప్పే పాఠాలు మనం చేస్తూ నేర్చుకుంటూ ఉండాలి. కానీ మనం ఎంత ముసలివాళ్ళం అయిపోయినా కానీ అవి ఇంకా మిగిలిపోతూనే ఉంటాయి. వాళ్ళు నేర్పించిన పాఠాలు అంత అమూల్యమైనవి, అంత అపురూపమైనవండి. ఎక్కడికి వెళ్ళినా కానీ అవి దొరకవు. ఆ ముత్యాలు లాంటి మాటలు కానీ, పాటలు కానీ, పాఠాలు కానీ ఈ జీవితాంతం గురువుగారు చెప్పినవన్నీ కూడా గుర్తుంచుకునే ఉంటారు ప్రతి విద్యార్థి కూడా. ఎంత ఓర్పు ఉంటే, ఎంత సహనం ఉంటే రాని వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా గురువుగారు ఒకే విధంగా చెప్తారు. ఒకే లెవెల్లో చెప్పైతే ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్ళడానికే చూస్తారు. కానీ చదివే వాళ్ళని భుజం తట్టి చదవని వాళ్ళని అలాగే చూసైతే ఏ మాస్టారు వదిలేయలేదు కదండి. అందరినీ సమపాళ్ళలోనే నడిపించారు. రాని వాళ్ళని ఒక దెబ్బ కొట్టయితే ముందుకు వెళ్ళేలా చేశారు. గురువులు ఎంత మహానుభావులండి. అలాంటి గురువులు ఉండబట్టి ఈరోజు మనం ఇలా ఉన్నాము. అమ్మా నాన్నతో పాటు గురువుగారు కూడా మన జీవితంలో ఒక భాగం. ఆ సృష్టిలో ఉన్న ప్రతీది ఏది చేయాలో, ఏది చేయకూడదో, ఏది మంచో, ఏది చెడో అన్నీ కూడా గురువుగారి ద్వారానే మనకి తెలిసాయి. ఎక్కడ ప్రపంచంలో ఏం జరుగుతుందనేది సబ్జెక్టుల వారీగా అయితే ప్రతి గురువు కూడా తన విద్యార్థులకి బోధించి మనకి ప్రపంచంలో ఉన్న వింతలన్నిటి గురించి అయితే చెప్పారు. కాబట్టి చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా జ్ఞానం తెలుసుకొని విజ్ఞానాన్ని సంపాదించుకుని ఇలా అయితే ఎవరి పోస్టుల్లో వాళ్ళు, ఎవరి వృత్తుల్లో వాళ్ళైతే స్థిరపడి గురువుల్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఇలా ఒక దినం అంటూ ఒకటి ఇచ్చారు. మన తల్లిదండ్రులతో సమానమండి గురువు. ఎందుకంటే ఆయన ఎక్కడ నిలబడి పాఠాలు చెప్తారో అక్కడే ఉంటారు. కానీ ఆయన పాఠాలు నేర్పించిన విద్యార్థులు మాత్రం ఎక్కడెక్కడికో వెళ్ళి స్థిరపడుతూ ఉంటారు. ఆయా రంగాల్లో వృత్తుల్లో అయితే రాణిస్తూ ఉంటారు. తన దగ్గర విద్య నేర్చుకున్న వాళ్ళు ఎక్కడో ఉంటే మాస్టారు మాత్రం ఆ నల్ల బోర్డు దగ్గర అలా బెంచి ముందైతే నిలబడి ఇంకా మరొక తరాన్ని అయితే తయారు చేస్తూనే ఉంటారు. ఇక ఆయన చదువుకు కానీ ఆయన వృత్తికి కానీ ఇక అడ్డు అదుపు అంటూ ఏమీ లేదండి. ఎంత సహనం కలిగి అక్కడ నిలబడి పాఠాలు చెప్తారో అంత ఎక్కువ మంది విద్యార్థులైతే అలా భావితరాలకి ఎక్కువగా అలా వెళ్తూ ఉంటారు. మన అమ్మ నాన్న కూడా అంతే కదండి. మనం వాళ్ళు అక్కడే ఉంటారు, మనం మాత్రం ఎక్కడికెక్కడికో వెళ్ళిపోవాలి, ఎంతో ఎదిగిపోవాలి నా బిడ్డలని కోరుకుంటూ ఉంటారు. ఏమాత్రం స్వార్థం లేకుండా తల్లిదండ్రులు మన గురించి, మన మంచి చెడ్డల గురించి ఎంతగా ఆలోచిస్తారో మన గురువు కూడా మన ఎదుగుదలకి అంతే తోడ్పడతారండి. ఎందుకంటే వాళ్ళలో విసుగుదల ఉండదండి. చాలా సహనం, ఓర్పు, ఓపిక ఉంటుంది. మరి మనం కూడా అలా ఉంటే సాధించలేనిదంటూ ఏముంటుందండి? మన కోసం కాదండి, మన మీద ఆధారపడి ఉండే వాళ్ళ కోసం మనం చాలా ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి, ఇంకా ఓపిక కూడా కలిగి ఉండాలండి. అది ఆడవాళ్ళనే కాదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది ఇది, ఏ పని చేసే వాళ్ళకైనా సరే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.